Hi friends, welcome to my channel Bhavanitractorvlogs. నేను మీ భవానీ ప్రసాద్. ఫ్రెండ్స్, మన వచ్చేసి అయితే ఈరోజు అయితే మన పవర్ ట్రాక్ యూరో ఫిఫ్టీకి వచ్చేసి బ్యాటరీ అయితే డౌన్ అయిందని చెప్పాం కదా. మనమైతే ఈరోజు అయితే కొత్త బ్యాటరీ అయితే వేయడం అయితే జరుగుతుంది. మనం ఈరోజు వచ్చేసి మనం లివ్ గార్డ్ కంపెనీ వారి బ్యాటరీ అయితే వేయడం అయితే జరిగింది. మనకి ఎక్కువ శాతం నేను మొన్న ఒక షార్ట్ అనేది అప్లోడ్ చేశారు కదా, దాంట్లో కామెంట్లు వచ్చేసి ఎక్కువ శాతం లివ్ గార్డ్ అనే కామెంట్లు అయితే వచ్చాయి. లివ్ గార్డ్ కంపెనీ బ్యాటరీ ఏంటన్నా బాగుంటుందని మనమైతే ఈ రోజు అయితే అదే కంపెనీ బ్యాటరీ అయితే వేయడం అయితే జరుగుతుంది. మనకి ఆ షార్ట్ అనేది అప్లోడ్ మన బండి బ్యాటరీ డౌన్ అనేది ఒక ఫోర్ డేస్ ఏమో అవుతుంది బ్యాటరీ డౌన్ అయిపోయి. మనం ఆ రోజు అనేది ఆర్డర్ పెడితే మనకైతే బ్యాటరీ అయితే ఈ రోజు అయితే రావడం అయితే జరిగింది. మన లోకల్లో అనేది ఎక్కడా లేవు బ్యాటరీలు. మనమైతే ఆర్డర్ ఆర్డర్ పెట్టించి అయితే తెప్పించడం అయితే జరిగింది. మనకు బండికి వచ్చేసి ఎయిటీ ఎంస్ బ్యాటరీ ఉంటుంది కదా, ఎయిటీ బ్యాటరీ మంది.
ఇంటికి సరిపోయింది.
మనకి బ్యాటరీ వచ్చే బ్యాటరీ వచ్చేసి twenty four months piece to piece and extra one month rechargeable battery.
పెరిగిద్ది, ఇంకొంచెం పెరిగిద్ది ఒక అంగుళం మందం.
అంటే మనకి twenty four months battery dead బ్యాటరీకి ఏమైనా అయితే పీస్ టు పీస్ బ్యాటరీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది.
ఏ జరుపుకోవచ్చు.
మనకి బ్యాటరీ కాస్ట్ వచ్చేసి మన బ్యాటరీ ఇచ్చేసి అయితే ఫైవ్ థౌసండ్ అయితే పడింది. అంటే మన బ్యాటరీ ఇచ్చేస్తున్నాం, మన పాత బ్యాటరీ అనేది ఇచ్చేసి మనకి కొత్త బ్యాటరీ వచ్చేసి అయితే ఐదు వేలు అయితే పడడం అయితే జరిగింది.
అది ఇంకా రఫ్ చేసి ఎంత
ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే మనం కొత్త బ్యాటరీ బిగించేటప్పుడు మన అంటే కొత్త బ్యాటరీ అయినా పాత బ్యాటరీ అయినా సరే మనం ఓడదీసి బిగించేటప్పుడు థర్మల్ అనేది ఒకసారి క్లీన్ చేసుకోవడం అయితే మంచిది. ఎందువల్ల అంటే థర్మల్ కొన్న థర్మల్కి అనేది ఒక్కోసారి ఉప్పు అనేది అయితే పడుతుంది ఉంటుంది బ్యాటరీకి బిగించిన థర్మల్కి. ఆ ఉప్పు అనేది క్లీన్ చేసుకొని బిగించుకోవడం వల్ల కరెంట్ సప్లై అనేది అయితే కరెక్ట్గా అవుతుంది. లేదంటే మన బ్యాటరీ కూడా ఛార్జ్ అవ్వదు. బ్యాటరీ కూడా ఛార్జ్ అవ్వకపోతే మళ్ళీ మనకు అనేది బ్యాటరీ అయితే త్వరగా డెడ్ అవ డెడ్ డెడ్ అవ్వడానికి అయితే అవకాశం ఉంటుంది.
ఇది నాయిస్ క్యాన్సిలేషన్ మా మాటలు పడిద్ది దాంట్లో.
ఫ్రెండ్స్, ఇంకొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంకొక చిన్న విషయం, మన బండి వచ్చే మన బండి వెంబట వచ్చేసిన బ్యాటరీ మనకి త్రీ ఇయర్స్ అయితే రావడం అయితే జరిగింది. అంటే మనకి బండి వెంబడి వచ్చిన బ్యాటరీ ఒక టూ ఇయర్స్ అలా రాగానే మనం ఒకసారి అయితే బ్యాటరీలోని వాటర్ అనేది అయితే చెక్ చేసుకోవాలి. మనకి బ్యాటరీలోని వాటర్ అయినా తగ్గినట్లయితే డిస్టిల్ వాటర్ అనేది అయితే మనకైతే బయట అయితే అవైలబుల్గా ఉంటుంది. మనం అయితే ఆ వాటర్ అనేది తెచ్చి బ్యాటరీలో అయితే పోసుకొని మన బండి అనేది రన్నింగ్ చేస్తే బ్యాటరీ అనేది అయితే ఛార్జ్ అవ్వడం అయితే జరుగుతుంది.
కనుక్కోలా, ఈ బ్యాటరీ బిగిస్తున్నా కనుక్కుంటా.
అంటే మనకి అంటే మనం చూసుకోవాలి, మనం బండి బండే కానీ వేరే కొత్త ఓల్డ్ సెకండ్ హ్యాండ్ బండి తీసుకున్నా మనం దానికి వేసే బ్యాటరీ కొత్త బ్యాటరీ వేస్తే టూ ఇయర్స్ తర్వాత అయితే మనం అయితే బ్యాటరీ అయితే మళ్ళీ చూసుకోవాలి బ్యాటరీలో వాటర్.
ఆగు మొత్తం ఆగు ఆగు. పాకల మీద నలభై నలభై వేస్తావు ఇప్పుడు వానొస్తే. ఇప్పుడు వాళ్ళకే కావాలంట.
మనం అలా చూసుకున్నట్లయితే మనకి బ్యాటరీ లైఫ్ అనేది అయితే పెరుగుతుంది.
నీది నాది నాది కావాలంట, నీది నన్ను అడగను.
లేదంటే ఇలాగే టూ త్రీ ఇయర్స్కి బ్యాటరీ అయితే డెడ్ అయిపోతుంది.
సరే.
ఫ్రెండ్స్, మన ఛానల్ని మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ మన వీడియో మన వీడియోకి అయితే లైక్లు అయితే రావడం లేదు.
అదేలే. ఏడన్నా
మీరు కొంచెం లైక్ చేసి మనకు సపోర్టింగ్గా ఇస్తే అలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్ అయితే అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది.
పాక మీద నొక్కాలంట. అదే అలా అరవల పాకల మీద కింద తెచ్చింది దాన్ని.
వాన పడితే మరి.
మనకి బ్యాటరీకి వచ్చేసి మనం ప్లస్ బిగిస్తాం కదా, ప్లస్ బిగించే కాడ మనకి క్యాప్ అయితే రావడం అయితే జరుగుతుంది కంపెనీ వారు. మనకు ఆ క్యాప్ లేని లేకపోయినా మనం అనేది ఒక రబ్బర్ అనేది తీసుకొని మనం అయితే అక్కడ ప్లస్ సింబల్ మీద అయితే పెట్టవడం అయితే జరుగుతుంది. లేదంటే బాడీకి అంటే బండి అనేది ఎర్త్ అవ్వడం అయితే జరుగుతుంది. మనం ఇప్పుడైతే స్టార్ట్ చేసి చూద్దాం.